జిల్లా నియోజకవర్గం అచ్చాంపేట మండలంలోని చిగురుపాడు ఆర్ఆర్ సెంటర్ నందు ఎమ్మెల్యే నంబూరు రావు కోడలు శ్రీవల్లి కూతురు శ్రీ తులసి శ్రీ లహరి ప్రచారం నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో ప్రజలు శంకర్రావు చేసిన అభివృద్ధి పనులు చూసి ప్రజలు ప్రజాధారణ పొందుతున్నారని వారు అన్నారు మళ్లీ శంకర్రావు గెలిపించుకుంటారని ఇరవై ఐదు పేల మెజార్టీతో గెలుపొందుతారని శంకర్రావు కూతురు లహరి మీడియాతో మాట్లాడారు మా నాన్నగారు నంబూర్ శంకర్రావు గారు ఈ నియోజకవర్గానికి ఎంతో మంచి చేశారు ఇంకొక ఐదు సంవత్సరాలు ఆయనకి మీరు అందరూ అండగా ఉండి ఆశీస్సులు ఇస్తే గనక ఆయన అనుకున్నవన్నీ సాధిస్తారు మీ ప్రామిస్ చేసినవన్నీ తీరుస్తారు జగనన్న మనకి ఇచ్చిన మేనిఫెస్టోని అన్ని మీ దాకా చేర్చేలాగా ఆయన మీ ద్వారా ఆయన ద్వారా మీ అందరికీ అండగా ఉంటారు ఈ క్యాంపెయినింగ్ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా ఏ వీధికి వెళ్ళినా ఏ గడపకెళ్ళినా అందరూ జగన్ రావాలి అంటున్నారు ఎందుకంటే ప్రతి ఇల్లు ప్రతి బిడ్డ ప్రతి ఆడ మనిషి జగన్ అన్న పథకాల వల్ల అందరూ రాబడిన వాళ్ళే సో తప్పకుండా అందరూ మెజారిటీతో మా అందరినీ గెలిపిస్తారని మా నమ్మకం మేడం మీరు అందరూ ప్రతి ఒక్కళ్ళు ఓటేసి పదమూడో తారీఖు మెజారిటీ ఎంతో మీరే గెలిపించాలి మేము అనుకుంటున్నాం ఇరవై ఐదు వేలు దానికి మించి మీరందరూ మీ అభిమానం మీ ప్రేమ చూపించి పదమూడవ తారీఖు మెజారిటీ మీరే మీరే నిర్ణయించాలి నిర్ణయించాలి మనం అచ్చుపేట మండలం ఆరా సెంటర్లో గడప గడప తిరగడం ప్రచారంలో బాగా తిరగటం జరుగుతుంది ప్రతి గడప తిరుగుతున్నాము చాలా మంచి స్పందన వస్తుంది ప్రతి ఒక్కరు ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల లాగా నంబూరు శంకర్రావు గారిని ఆరాధిస్తున్నారు ఆయన చేసిన సంక్షేమాలు కానీ ఆయన చేసిన మంచితనం కానీ ప్రతి ఒక్కల్లో సంతోషాన్ని నింపింది ఈనాడు మరో ఐదు సంవత్సరాలు శంకరరావు గారు మా ఇక్కడ ఇలానే ఉంటే ఇంకా మంచి చేస్తారు ఇంకా ఐదు ఐదు సంవత్సరాల్లో మంచి అభివృద్ధి చూస్తారు ఇక్కడ నాగిపోయి ఉన్న పనులు కూడా ఆయన చేసే ఆస్కారం ఉంటుంది తప్పకుండా ఇదే ఆదరణ ఇలానే ఆదరిస్తారని మరో ఐదేళ్ళు మీ కుటుంబ సభ్యుల్లో ఒకలాగా ఆయన ఉంచుకుంటారని కోరుకుంటున్నాను అదే పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్లో ఆయన మంచి మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున